ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, Bhakthi Margaనికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి బట్టి మరొక లేటెస్ట్ అప్డేట్ కూడా రావడం జరిగిందండి. ఏప్రిల్ నెలకు సంబంధించి బట్టి స్వామివారికి అంగప్రదక్షిణ టికెట్లని రేపు ఇరవై మూడవ తారీఖున ఉదయం పది గంటలకి టీటీడీకి సంబంధించి బట్టి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లకి విడుదల చేయడం జరుగుతుందండి. ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద వచ్చేసి మ్యాక్సిమం ఇద్దరు వరకు పాల్గొనడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అవి ఈ అంగప్రదక్షిణ టికెట్లు బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇది పూర్తిగా ఫ్రీ అండి, ఒక రూపాయి కూడా కట్టనవసరం లేదు. ఒక రోజుకు వచ్చేసి ఏడు వందల యాభై టికెట్ల వరకు కూడా మనకి అందుబాటులో ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అంగప్రదక్షిణ అంటే మనకి స్వామివారి యొక్క ప్రధాన ఆలయం ఏదైతే ఉందో, అంటే ఆనంద నిలయం అంటారు, బంగారు పాకెట్లు అంటారు. కాబట్టి మనకి స్వామివారిని జయ విజయాల దగ్గర నుండి దర్శించుకుని బయటకు వచ్చిన తర్వాత అక్కడ నుండి పడుకుని పొర్లు దండాలు పెడుతూ స్వామివారి ఉండిలో కానుకలు వేసేటువంటి ప్లేస్ వరకు రావడాన్ని అంగప్రదక్షిణ అంటారండి. ఇందులో ఆడవారిని సెపరేట్గా, మగవారిని సెపరేట్గా అంగప్రదక్షిణ చేయించిన తర్వాత స్వామివారి యొక్క దర్శనానికి పంపించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని స్వామివారి యొక్క అంగప్రదక్షిణని ముందుగానే ఆన్లైన్లో బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. తప్పనిసరిగా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.